ప్రైవేటీకరణ బారి నుండి సింగరేణి సంస్థను కాపాడుకునేందుకు కార్మిక వర్గం ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని సిఐటియు నాయకులు పిలుపునిచ్చారు. బొగ్గు బ్లాకుల వేలాను వ్యతిరేకిస్తూ సింగరేణి జీఎం కార్యాలయం ముందు ఏఐటీయూసీ కొనసాగిస్తున్న రిలే నిరాహార దీక్షలు గురువారంతో ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఈ క్రమంలో ఆర్జీవన్ జీఎం కార్యాలయం వద్ద జరిగినటువంటి దీక్షల్లో గురువారం OCP 5 civil department CSP S&PC GM కార్యాలయంకు చెందిన కార్మికులు, ఉద్యోగులతో పాటు ఏఐటీయూసీ ఫిట్ కమిటీ నాయకులు, కార్యకర్తలు కూర్చున్నారు. వీరికి ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, రంగు శ్రీనివాస్ పూలమాలలు వేసి దీక్షలను ప్రారంభించారు. యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య శిబిరాన్ని సందర్శించి దీక్షలకు సంఘీభావం ప్రకటించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ 130 సంవత్సరాల చరిత్రను, అపార అనుభవాన్ని కలిగి ఉండి తెలంగాణలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా మనుగడను కొనసాగిస్తున్న సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేలా కేంద్ర ప్రభుత్వం నూతన బొగ్గు బ్లాక్ల వేలానికి ఉపక్రమించడం సరైంది కాదని ఖండించారు. కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల భవిష్యత్తులో సింగరేణి సంస్థ కనుమరుగై ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షలాది కుటుంబాలు తీవ్ర కష్ట నష్టాలకు గురికావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి సంస్థకు నూతన గనులను కేటాయించేలా పార్లమెంటులో ఎంపీలు తమ గళాన్ని వినిపించాలని కోరారు. సింగరేణి పరిరక్షణ కోసం గత వారం రోజులుగా ఏఐటీయూసీతో పాటు అన్ని కార్మిక సంఘాలు ఉద్యమాన్ని కొనసాగిస్తుండగా కోల్బెల్ట్ ప్రజాప్రతినిధులు స్పందించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. నూతన గనులను సాధించేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉంటామని ప్రకటించారు. కాగా దీక్షా శిబిరం వద్ద కళాకారులు కొప్పుల రాజనర్సు, పానుగంటి రవి, చీకటి అంజయ్య, గండి ప్రసాద్ చైతన్య గీతాలను ఆలపించి అందరినీ ఉత్తేజపరిచారు.
వర్ధిల్లాలి సింగరేణి గని కార్మికుల ఐక్యత. కడుపులోన ఓరన్నయ్య బోలెడంత సంపదుందిరో ఓరన్నయ్య, తల్లి కడుపులోన ఓరన్నయ్య బోలెడంత సంపదుందిరో ఓరన్నయ్య. ఇత్తడుంది, ఇనుము ఉంది, ఎండి బంగారం ఉంది, ఉంది, రాగి ఉంది, సీసం ఉంది, రగులుకునే నూనె ఉంది, రగులుకునే నూనె ఉంది, అంటే బొగ్గు ఉంది రో ఓరన్నయ్య, అన్నీ ఉన్నట్టుగానే ఓరన్నయ్య అగ్గి మండే బొగ్గు ఉంది రో, అన్నీ ఉన్నట్టుగానే ఓరన్నయ్య అగ్గి మండే బొగ్గు ఉంది రో ఓరన్నయ్య, అన్నీ ఉన్నట్టుగానే ఓరన్నయ్య అగ్గి మండే బొగ్గు ఉంది రో ఓరన్నయ్య. కష్టాజీవుల జెండరా.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, కార్మికుల జెండరా, ఎర్ర జెండా, ఎర్ర జెండి.
కేంద్ర ప్రభుత్వం Mines Mineral Development Authority, Regulatory Authority అనే చట్టంలో మార్పులు చేసి కొత్త గనులు తవ్వాలన్నా, నూతన బావులు తీయాలన్నా తప్పనిసరిగా వేలంపాటలో పాల్గొనాలనే ఆదేశం ఇచ్చింది. కానీ తమకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలకు గుజరాత్లో, ఛత్తీస్గఢ్లో, అట్లాగే ఒరిస్సాలో నూతన గనులకు అక్కడి రాష్ట్ర పరిశ్రమలకు, ప్రభుత్వ రంగ సంస్థలకు బావులు అప్పజెప్పింది. వేలంపాట లేకుండానే నామినేషన్ పద్ధతిలో ఇవ్వటం అనేది జరిగింది. కానీ సింగరేణికి మాత్రం సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నది. 130 సంవత్సరాల చరిత్ర కలిగిన సింగరేణి, లక్షలాది మందికి నీడ కల్పించిన సింగరేణి, సింగరేణి మీద ఆధారపడి అనేక మందికి ఇక్కడ ఉపాధి కల్పించినటువంటి ఈ కంపెనీకి ఒక రకమైన ఆపదను తీసుకొచ్చింది. అంటే ఇంత చరిత్ర కలిగిన సింగరేణి ఈరోజు ప్రైవేటు పరమైతే, ప్రభుత్వ రంగం నుంచి పోతే కార్మికులు జీతాలు కోల్పోతారు, ప్రైవేటీకరణ జరిగితే రిజర్వేషన్లకు అవకాశం ఉండదు, అనేక అనేక అవస్థల పాలు కావడం జరుగుతుంది. అందుకని తప్పనిసరిగా వేరే రాష్ట్రాల్లో ఏ విధంగా ఇచ్చారో సింగరేణికి కూడా అదే విధంగా బేషరతుగా నూతన గనులు అప్పజెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు శ్రావణపల్లి గనిని వేలంపాటలో పెట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా రేపు 17వ తేదీన వేలంపాట జరిగే స్థలానికి వెళ్ళి సింగరేణి వ్యాప్తంగా వందలాది మంది కార్మికులు ఆ వేలంపాటను అడ్డుకునే కార్యక్రమం జరుగుతుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు ఎంఏ గౌస్, మద్దెల దినేష్, రేణుకుంట్ల ప్రీతం, ఆఫీస్ కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్లు తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.